హాయ్ ఫ్రెండ్స్, మిథున దేవ ఇద్దరూ కలిసి ఒక హోటల్కి అయితే వస్తారు. అక్కడ టిఫిన్ ఆర్డర్ ఇస్తూ ఉండగా అక్కడికి వచ్చిన అతనితో, అన్నయ్య మీరు చాలా మంచివారిలా కనిపిస్తున్నారే అంటూ మిథున అంటూ ఉంటుంది. అవునమ్మా, నేను చాలా మంచివాడిని, అయితే నా కథ ఒకటి ఉంది చెప్తాను వినండి. నీ కథ? సరే చెప్పు వింటానని చెప్పనేసరికి ఇక దేవ అడ్డుకునే ప్రయత్నం చేస్తాడు. నేను ఈ హోటల్ అయినా మూసేస్తాను కానీ చెల్లెమ్మ కథ వినకుండా మాత్రం ఉండనని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోగా మిథున తన పెళ్ళి ఎలా జరిగిందో, దేవా మిథున విషయంలో ఏం చేశాడో, దేవా మిథున మెడలో తాళి కట్టి ఇప్పుడు నువ్వు నా భార్యగా రాగలవా, తాళి తీసేసి విసిరేస్తావా అంటూ ఛాలెంజ్ చేసి వెళ్ళిపోయిందంతా కూడా అతనితో మిథున చెప్తూ ఉంటుంది. అతను ఆ కథని మొత్తం విని కన్నీళ్లు తెచ్చుకుంటూ ఉంటాడు. ఈలోగా దేవా అయితే ఆర్డర్ ఇస్తావా వెళ్ళిపోమంటావా అని చెప్పేసి అంటూ ఉండగానే ఇతనికి మాత్రం చపాతీలో ఇక నూనె వేయకుండా కూర కూడా వేయకుండా ఇవ్వండి అంటూ కోపంగా మాట్లాడతాడు. ఏంటి కక్షగట్టి అందరి ముందు నన్ను విలన్ని చేయాలనుకుంటున్నావా? అదేమీ లేదు, నా కథ చెప్పానంతే అని మిథున అంటూ ఉంటుంది. ఇక వీళ్ళ వెంట పడుతూ వస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. వీళ్ళు హోటల్లో కూర్చుని ఉండగానే వాళ్ళ జీపు దగ్గరకు వచ్చి ఎతుక్కుంటూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉన్న సమయంలోనే అక్కడ వాళ్ళు కనిపించకపోవడంతో వీళ్ళెక్కడికి వెళ్ళిపోయారా అని చెప్పి అంటూ ఉండగానే చల్లగా ఉంది కదా, ఏదైనా విహారయాత్రకు వెళ్ళారేమో అని చెప్పేసి అంటూ ఉంటాడు కానిస్టేబుల్ అయితే. ఇక్కడ మిథున అయితే మాత్రం దేవాతో అంటూ ఉంటుంది, ఏంటి చల్లగా ఉంది వాతావరణం, ఇక మనమిద్దరమే ఉన్నాం కాబట్టి ఈరోజు క్యారెక్టర్స్ మార్చుకుందామా, మిథునగా దేవా, దేవాగా మిథున ఉండాలి అని చెప్పేసి అంటూ ఉండగానే పిచ్చి పిచ్చి ఆలోచనలు చెయ్యకు, వెళదాం పద అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. లేదు, మిథునగా దేవా ఉండాలి, దేవాగా మిథున ఉండాలి, ఇప్పుడు మనిద్దరం క్యారెక్టర్స్ మార్చుకోవాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటుంది మిథున అయితే. దేవా అలా చూస్తూ ఉండిపోతాడు. దేవా మిథున కోసం వెతుకుతున్న ఇన్స్పెక్టర్ అయితే మాత్రం ఈరోజు ఇక వీడికి కాళరాత్రి, ఈ రోజుతో వీడికి చివరి రోజు కాబోతుంది, వీడిని బ్రతికనివ్వను, వీడిని చంపేసి మిథునని ఎత్తుకుపోతాను. దేవా ఒంటరిగా దొరికావురా, నిన్ను చంపేసి ఆ నిందను నీ శత్రువుల లిస్టులో వేసేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. దేవా మిథున ఇద్దరు మాట్లాడుకుంటూ ఇక ఆ హోటల్లో కూర్చొని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి ప్రోమో అయితే సూపర్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నువ్వుంటే నా జతగా సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.